பக்தர்களுக்கு அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது.
Namo Venkatesaya. Appeal to devotees in Tirumala, making political speeches and creating objectionable reels and posting them on social media is strictly prohibited. और आपत्तिजनक रील बनाकर सोशल मीडिया पर पोस्ट करना वर्जित है।
ఓం నమో వెంకటేశాయ. తిరుమల క్షేత్రದಲ್ಲಿ
సెంటర్ రావలేదురా.
సార్ స్ట్రైట్ గా రండి, స్ట్రైట్.
ఓకేనా సార్, చాలు. Thank you
sir. స్లోగా వెనకాల పడిపోతారు సార్.
అందరికీ అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తిరుపతికి ఎప్పుడు నేను వచ్చేది అనేది చాలా విశేషం. ఇక్కడికి వచ్చేది రావడమే విశేషం. బట్ ఈసారి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి రాలేకపోయాను. సో ఈ ఇయర్ మళ్ళా భాగ్యం కలిగింది. అండ్ ఇంకొక విశేషం ఏంటంటే నా ఫుల్ ఫ్యామిలీతో వచ్చాను ఈసారి. And I'm very very happy. So as always ఇక్కడ వస్తే ఒక మంచి వైబు, మంచి వైబ్ ఎప్పుడు ఉంటుంది. అండ్ ఈ ఇయర్ వేరే సీతా పయనం అనే ఒక సినిమా నేను రిలీజ్ చేస్తున్నాను. నెక్స్ట్ మంత్ రిలీజ్ చేస్తున్నాను. నేను డైరెక్ట్ చేసి ప్రొడ్యూస్ చేసేది. సో అది ఒక ఇంకొక ముఖ్య కారణం రావడానికి. సో అందరికీ, అందరి భక్తులందరికీ, ఆంధ్ర ప్రజలందరికీ, తెలంగాణ అందరి అందరికీ ఆ దేవుడు ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. God bless.
అయితే స్ట్రైట్కి వచ్చాను.
And posting them on social media, taken against the violators.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು
ఏం చేస్తాం?
విధిముறைகளை சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது.
Namo Venkatesaya appealed to devotees in Tirumala, making political speeches and creating objectionable reels and posting them.
నా ఫోన్ ఇస్తారా మేడం?
వచ్చాను. బాలు బాలు.
మేడం నిలబడదు అంటుంది.
నిలబడితే శాండ్విచ్ చేయదు కదా.
గురు గురు, ఏమో కొద్దిగా సెన్స్ ఉండాలి.
ఏ అమ్మ వెనక్కి పెట్టుకో.
Making political speeches and creating objectionable reels and posting them on social media. Prohibited. Legal action will be taken.
Madam మాట్లాడకుండా వెళ్ళిపోతున్నారు మేడం, మాట్లాడకుండా వెళ్ళిపోతున్నారు,
ఆ? ఎవరు?
వాయిస్ లేకుండా వెళ్ళిపోతున్నారు.
కార్తీక మాసం. ఏం కావాలో చెప్పు. నా పక్కన నుండి.
ఆడ. Okay madam.
Karthika మాసం అంటేనే వెంకటేశ్వర స్వామి శివుడిని ఆరాధిస్తాం. So starting day twenty second ఇక్కడికే వచ్చి స్వామి ఆశీర్వాదంతో మరి కార్తీక మాసం స్టార్ట్ చేసుకున్నాం. మళ్ళీ ఈరోజు స్వామిని శనివారం రోజు కార్తీక మాసంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. స్వామి వారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.